జగన్ టీవీకు స్వాగతం. మల్కాజిగిరి తొలి కమీషనర్గా బాధ్యతలు చేపట్టిన అవినాష్ మహంతి కొత్తగా ఏర్పాటైన మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్కు తొలి కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అవినాష్ మహంతి కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ పనితీరు, ప్రజల భద్రత, శాంతిభద్రతల పరిరక్షణపై దృష్టి సారిస్తామని తెలిపారు. కమిషనరేట్ పరిధిలో నేరాలను నియంత్రించడం, ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ చేయడం, మహిళలు, పిల్లలు, వృద్ధుల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అలాగే ప్రజలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ సమస్యలను వేగంగా పరిష్కరించేలా పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉండేలా అన్ని విభాగాల అధికారులతో సమన్వయం చేసుకుని పని చేస్తామని అవినాష్ మహంతి తెలిపారు.
We'll plan out what ఏం చేయాలి, సో that ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్కి సేఫ్టీ, సెక్యూరిటీ, పోలీస్లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. మనకి పోలీస్ విజిబుల్గా ఉండాలి. పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కంప్లైంట్ నమోదయ్యాలి అవ్వాలి, ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి. మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ప్రతి ఏరియాలో, సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి. సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్, పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు, అది we'll plan.
Okay sir, new year వేడుకలకు ఎలాంటి ఆంక్షలు విధించబోతున్నారు సార్?
న్యూ ఇయర్కి I think ఇప్పుడు వరకు ప్లానింగ్ అయ్యి ఉండొచ్చు. We'll have a discussion. New ఇయర్కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి, టైమింగ్స్కి అడ్హియర్ చేయాలి, సేఫ్టీ సెక్యూరిటీ కి కావాల్సిన precautions, cameras, adequate lighting, security staff, parking, ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్కి మహిళలు, పిల్లలు అందరూ వస్తున్నారు. అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి. సో అది కాకుండా నైట్లో రోడ్లో మూవ్మెంట్, పబ్లిక్ తిరగడం, అవన్నీ మీద కూడా మేము అడిక్వేట్ అరేంజ్మెంట్స్ చేస్తాం.
సార్, ఇంకొక విషయం, సైబరాబాద్కి రాష్ట్ర ఇప్పుడు మల్కాజ్గిరి కనెక్షన్. సో.